మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శివునికి మరో పేరు రౌద్రం. సామాన్యంగా బోళా శంకరుడిగా ఉండే శివునికి కోపం వస్తే ఎవరైనా ముందు నిలవలేరు. భక్తులు నిజమైన మనసుతో ఎలాంటి కల్మషం లేకుండా కోరితే ముందు వెనక ఆలోచించకుండా ఎలాంటి కోరికలైనా ఇచ్చేంత అమాయకంగా ప్రవర్తిస్తాడంట శివుడు. పురాణాలు ఎప్పటి నుండో అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, భక్తుల భక్తి శ్రద్ధలకు మైమరిచిపోయి ఎటువంటి వరమైనా కోరగానే తదాస్తు అనేసి ఆ విషయం గురించి ఎవరైనా అడిగినప్పుడు తప్ప ఆయనకు ఆలోచన వచ్చేది కాదట. మరి అలాంటి బోళా శంకరుడికి కూడా శివలింగం పైన అభిషేకాలు అర్చనలు చేస్తుంటే ఆయనకు ఎంతో ఇష్టమని అందరికీ తెలిసిందే. ఆయన అభిషేక ప్రియుడని 24 గంటలు అభిషేకించినా ఆనందపడతారని తెలిసిందే. మరి బోళా శంకరునికి కోపం తెప్పించే 5 వస్తువులేంటో తెలుసుకుందాం. తులసి. శివలింగాన్ని పూజించే సమయంలో తులసిని ఉపయోగించరట. ఎందుకంటే తులసిని విష్ణుదేవుని యొక్క భార్యగా చెప్పబడతారు. మరి అలాంటి సమయంలో తులసిని శివలింగానికి పూజ చేయడానికి ఉపయోగించడం వలన శివుని కోపానికి బలవుతారు. ఎర్ర కుంకుమ. ఎర్ర కుంకుమని సింధూరం అని కూడా అంటారు. దీనిని తెలుసో తెలియకో ఎప్పుడూ కూడా శివలింగానికి అర్చన చేయడం కోసం ఉపయోగించరాదు. కుంకుమకు సింధూరానికి తేడా చూసి కొనవలెను. శివుడు సన్యాసి అని తెలిసి కూడా ఆయనకు ఈ సింధూరంతో అభిషేకం, అర్చన వంటివి చేస్తే అస్సలు నచ్చదట. ఉల్లి, వెల్లుల్లి, వంకాయ కూడా దరిదాపుల్లో ఉంచకూడదు. విరిగిన బియ్యం కూడా ఉపయోగించకూడదు. శివలింగానికి పూజ చేసే సమయంలో నీరు అభిషేకించి ఆ తర్వాత ఏదైనా చేయాలి. విరిగినవి లేకుండా చూసి తీసుకోవాలి బియ్యం, లేదంటే అశుభమని అంటున్నారు. నల్ల నువ్వులు. నువ్వులు కూడా శివలింగానికి పూజ సమయంలో ఉపయోగించకూడదట. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యొక్క శరీరం మురికి నువ్వులట. మరి వీటిని ఉపయోగించడం మంచిది కాదట. ఇవన్నీ కూడా శివునికి కోపం కలిగించే వస్తువులే. మరిచిపోయి కూడా ఉపయోగించకండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.